హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to J R RISHI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటో తినేస్తారు అనుకుంటున్నారా? ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఎవరైతే పూజ చేసుకుని ఉపవాసం ఉన్నారో వాళ్ళంతా కామెంటింగ్ అయితే చేయండి. మన సబ్స్క్రైబర్స్ కి, వీడియో చూస్తున్న వారికి, ప్రతి ఒక్కరికి కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మీరు మనసులో ఏమైతే కోరుకున్నారో అన్ని జరగాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాను. విషయానికి వస్తే ఈ రోజు మా స్టాఫ్ చాలా మంది ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉపవాసం అయితే ఉన్నారు. ఈ రోజు స్పెషల్ మిల్లీ మేకర్ బిర్యానీ, టమాటా చట్నీ, మిరపకాయ బజ్జీలు, ఉల్లిపాయ పకోడీ, ఇంకా రోటి పచ్చడి, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మా అక్క సుగుణక్క రోజు కష్టపడి మా స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా మార్నింగ్ లేచి చాలా కష్టపడి అయితే వంటలన్నీ చేస్తుంటది అనమాట. ఆ దేవుణ్ణి మా అక్కకి మంచి శక్తిని, మంచి బలాన్ని ఇమ్మని నేనైతే కోరుకుంటున్నాను ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగాను. వాళ్ళ కుటుంబం ఎప్పుడు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మీరు కూడా దీవించండి. చూసారా మిరపకాయ బజ్జీలు ఎంత కలర్ఫుల్ గా నేను, ఉల్లిపాయ పకోడీ చూడండి, మిల్లీ మేకర్ బిర్యానీ అనమాట. అది ఉల్లిపాయలు దాంట్లో వేసిన తింటాకనమాట. చాలా టేస్టీగా అయితే చేశారు మా వాళ్ళు. టమాటా చట్నీ ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి. మీకు కూడా నోరు ఊరుతుందా? అయితే వచ్చండి, కలిసి భోజనం చేద్దాం. ఇది జర్జీరాకండి. రోటీ పచ్చడి చూసారా, మరి ఘాటుగా ఉంటది అనమాట. రోటీ పచ్చడి దాంట్లో కలిపి తింటే మరి నెక్స్ట్ లెవెల్ అనమాట. జర్జీరాకు మొత్తం మా వాళ్ళంతా దాంట్లో కలిపి పెట్టారు. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లో కొత్తిమీర అనేది కలిపి నిమ్మకాయ పిండి కలుపుకుని తింటే ఆ టేస్టే వేరు, మామూలుగా ఉండదు అసలు. చూసారా, రోజు కూడా మా స్టాఫ్ అందరితో పాటు ఇలా కలిసి కూర్చుని మేమంతా భోజనం చేస్తాం. ఇంటి దగ్గర ఉన్నట్టే ఉంటది. కువైట్ దేశంలో ఇలా కూర్చుని భోజనం చేయడానికి చాలా మందికి వీలు కాదు, అలా ఉండదు కూడాను. మాకు దేవుడిచ్చిన వరమో అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు కానీ ఇలాగైతే దేవుడైతే మాకు అవకాశాన్ని ఇచ్చాడు. మా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే మొత్తం మా స్టాఫ్ అందరం కూర్చుని ఇలా అయితే భోజనం చేస్తాం అనమాట. రోజు భోజనం చేసినప్పుడు వీడియో తీసి మన ఛానల్ అయితే పెడుతుంటాను. ఆ వంటలన్నీ కూడా మా సుగుణకైతే ప్రిపేర్ చేస్తుంది. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. రెండు మూడు రకాల కర్రీస్ అనేవి చేస్తుంది రోజును. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్ గా కూర్చుని మేము స్టాఫ్ అంతా కలిసి మేము భోజనం అయితే చేస్తాం రోజును. ఇలా మిల్లీ మేకర్ కర్రీ, టమాటా చట్నీ కలిపికిని తింటుంటే అబ్బా ఆ టేస్ట్ వేరనమాట, మామూలుగా లేదు. ఆ టేస్ట్ ఎక్సలెంట్ గా ఉన్నదన్నమాట. మీకు మిల్లీ మేకర్ బిర్యానీ ఇష్టమో లేదో కామెంటింగ్ అయితే చేయండి. మిరపకాయ బజ్జీలు కూడా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. మొత్తం ఐటమ్స్ అన్ని వేరే లెవెల్ అనమాట, ఎక్సలెంట్ గా ఉన్నాయి, చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ వస్తే నెక్స్ట్ వీడియో త్వరగా పెడతాను, సపోర్ట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోకి వెళ్తాం. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంటింగ్ అయితే చేయండి.